రాష్ట్రంలోని కొందరు పోలీసులు కరుడుగట్టిన వైకాపా నాయకుల్లా వ్యవహరిస్తున్నారని అనకాపల్లి కూటమి అభ్యర్థి సీఎం రమేష్ ధ్వజమెత్తారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన వైకాపాపై స్వామి భక్తి ప్రదర్శిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలోకి రాగానే చట్టాన్ని అతిక్రమించిన వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇవాళ ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించిన సీఎం రమేష్ కూటమి నాయకులు, శ్రేణులతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ర్యాలీలో పాల్గొని సీఎం రమేష్ కు అభినందనలు తెలిపారు.
సీఎం రమేష్ గారు క్యాండిడేట్గా డిక్లేర్ అయిన తర్వాత 7 నియోజకవర్గాల్లో ఒక పాజిటివ్ వే వచ్చింది. నేను చూస్తాను, ప్రతిరోజు గ్రామాలు తిరుగుతున్నాను కాబట్టి ప్రజల్లో కూడా సీఎం రమేష్ ఒక రెండు పర్యాయములు రాజ్యసభ మెంబర్ చేశారు. అనుభవం ఉన్న వ్యక్తి, డైరెక్ట్గా ప్రధానమంత్రి దగ్గరికి, హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి సమస్యలు పరిష్కారం చేసే కెపాసిటీ ఉన్న వ్యక్తి అని చెప్పి ప్రజల్లో కూడా ఒక నమ్మకం తీసుకురాగలుగుతాం. తప్పనిసరిగా 7 నియోజకవర్గాల్లో కూడా మీరు ఊహించినటువంటి మెజార్టీతో పార్లమెంట్ సభ్యులుగా సీఎం రమేష్ గారు గెలవబోతున్నారు.
పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి ఒక మంచి అవకాశాలున్న సిచ్యువేషన్స్ అన్ని ఉన్నాయి. దాన్ని కేంద్రం వాళ్ళతో మాట్లాడి కానీ రేపు పొద్దున్న ప్రతి కంపెనీ కూడా తీసుకొచ్చి లోకల్ యువతకి ఉద్యోగాలు కల్పించడంలో కంపల్సరీగా సీఎం రమేష్ గారి పాత్ర ఉంటుందని ఈరోజు అనకాపల్లి పార్లమెంట్ ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. వాళ్ళందరూ కూడా నమ్మకాన్ని కంపల్సరీగా మేము వమ్ము చేయకుండా రేపు పొద్దున్న గెలిచిన తర్వాత సీఎం రమేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇస్తున్నాం. Thank you.
Jaganmohan Reddy ఏదైతే ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా చేశాడు. ఎందుకు భర్తీ చేయట్లేదంటే వారికి జీతాలు ఇవ్వాల్సి వస్తుందని, ఆ జీతాలు ఇవ్వకుండా ఉండేదానికోసమని ఆ భర్తీ చేయట్లా. ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీతో ఈ కూటమి గెలవబోతుంది. ఒక కరుడుగట్టిన వైసీపీ నాయకుల మాదిరి పోలీసులు పనిచేస్తున్నారు. మీ ఆటలు చల్లవు, ఎక్కడన్నా చెల్లుతాయేమో కానీ ఇప్పుడు ఈ అనకాపల్లిలో మీ ఆటలు సాగవు. ఎందుకంటే నాకు అన్ని విషయాలు తెలుసు, నాకు అన్ని కనెక్షన్లు ఉన్నాయి, అందరితో ఫోన్ చేసి మాట్లాడగలుగుతాను. ఏ ఒక్క చిన్న ఇష్యూ మీరు తప్పు చేసినా కూడా ఎంటమడే ఢిల్లీకి, ఇటు అమరావతికి మీనా గారికి, అటు చీఫ్ ఎలక్షన్ కమిషన్లకు డైరెక్ట్ గా మాట్లాడే ఆ చనువు నాకుంది, నేను మాట్లాడతాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ ఎప్పుడప్పుడు ఇంటికి పంపించాలా, 5 సంవత్సరాలు మీరు చేసినదంతా కసి తీర్చుకొని ప్రజలకందరికీ న్యాయం చేయాలని ఉన్నారు. చెప్తున్నా, ఖబర్దార్, ఖబర్దార్, ఏమాత్రం ఒప్పుకుండే.